అరే బైక్ దొబ్బింది గోపి, ఏం చేయాలో తెలియక నేను ఏడ్స్తుంటే ఓ షంటేస్తావేంటి? ఉండు ఉండు గోపి, ఎవడో ఒకరిని బాధేసి 2 minutes వస్తా. అరే గోపి ఎవరో వస్తున్నాడు, లిఫ్ట్ ప్లీజ్, లిఫ్ట్ ప్లీజ్.
నీకు మగాళ్ళంటే పడదు కదా, మరి లిఫ్ట్ ఎందుకు అడుగుతున్నావు?
గోపి ఇదేదో తెలిసిన పార్టీలో ఉంది, తర్వాత మాట్లాడదాం, ఫోన్ పెట్టేయ్. ఎవరు సార్ మీరు? ఓ మీరా?
ఏ ఎక్కవా?
ఎందుకు ఎక్కండి సార్?
వెనక తగలకుండా కూర్చో, తగిలితే నాకు చిరాకు.
నాకు కూడా.
అవును, గోపి ఎవరు? నీ బాయ్ ఫ్రెండా?
తలకాయ. వాడు నా బాయ్ ఫ్రెండ్ ఏంటండి, హీఈస్ my assistant.
ఓ, నీకు అసిస్టెంట్గా మగాడు కావాలి, లిఫ్ట్ ఇవ్వటానికి మగాడు కావాలి. కానీ నీకు మీ అమ్మకు మగాళ్ళంటే పడదు, కత్తులు పెట్టుకొని తిరుగుతుంటారు. అవును, ఎంత సంపాదిస్తావేంటి నెలకి? నిన్నే అడిగేది.
ఏదో అండి అలా బతికేస్తున్నా.
ఓ
అది ఈ రిసెషన్ వల్ల కొంచెం చిక్కా.
ఆహా,
అంతకుముందు బానే ఉండేదాన్ని.
ఓ
If you don't mind కొంచెం అక్కడ డ్రాప్ చేయండి ప్లీజ్. Okay, thank you.
మరీ అంత మర్యాద అక్కర్లేదులే.
హలో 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 హలో, ఆడికి eBay.
Hello, ఎవరు?
Hello sir, నేను పవిత్ర, ఈవెంట్ ఆర్గనైజర్.
ఏంటి?
సార్ మీరు అర్జెంట్గా చార్మినార్ రావాలి.
ఎందుకు?
నేను ఒక క్రిమినల్ చూశాను.
వాడు క్రిమినల్ అని నీకెలా తెలుసు?
మీ ఆఫీస్కి వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
ఏంటి?
మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
నువ్వు అక్కడే ఉండి, ఇప్పుడే వస్తాను. చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్. ఎలా ఉంది న్యూస్? 3 ఏళ్లుగా సిటీలో లేవు, ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఎవరితో మాట్లాడుతున్నా? ఏంటి నీ ప్లాన్?
సార్ నేను అన్ని మానేసి 3 ఏళ్ళు అయింది సార్. నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్. పాపను ఇంక్యుబేటర్లో పెట్టారు. కట్టడానికి పైసలు లేవు సార్. కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్. ముష్టి ఏదోలాగా అందరికీ ఫోన్ చేసి అడుక్కుంటున్నాను సార్. ఒక్క నా కొడుకు హెల్ప్ చేయట్లేదు సార్. ఏ ఒక్కడు హెల్ప్ చేయట్లేదు.
హాస్పిటల్కి వెళ్దాం. నువ్వు చెప్పింది అబద్ధం అయితే అక్కడే వేసేస్తా.
పదండి సార్, పదండి సార్, వెళ్దాం సార్. రండి సార్. నా భార్య సార్.
ఏం మనిషివయ్యా నువ్వు? పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి 3 రోజులైంది. ఇంకాసేపు చూసి బయట పడేద్దాం అనుకుంటున్నాం.
ఎంత కట్టాలి?
20,000.
నా దగ్గర 5 ఉంది, 15.
You mean 15,000?
20,000 అని చెప్పారు కదా ఆవిడ, వందలు అనుకున్నావా? తీ.
అన్నీ మానేశాను సార్, అందుకే ఇన్ని కష్టాలు.
నీ కూతురు చేసుకున్న అదృష్టం వల్ల నువ్వు బ్రతికిపోయావు. నీ మీద 4 మర్డర్ కేసులు ఉన్నాయి, లేపేసేవాడిని. ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి.
Okay sir. Sir, నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్.
పవిత్రాన్ని పెట్టు, బాగుంటుంది.
నా పేరు పెట్టారేంటి? మీకు అంత ఇష్టమా?
15,000 కంట్రిబ్యూట్ చేసావు కదా, అందుకని.
అయ్యో, నేనిచ్చింది అప్పండి. ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడితే ఎలా?
ఇస్తాలే కానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా?
ఈవెంటా? ఏంటి?
ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా.
చాలా మంచి పని చేస్తున్నారు. గోపి, ఇక్కడ ఒక బేరం దొరికింది, తర్వాత ఫోన్ చేస్తాను. వెరీ గుడ్ అండి. School for orphans, very good. నాకు డీటెయిల్స్ కావాలి. ఈవెంట్ ఎక్కడ చేయాలి, ఎంతమంది వస్తున్నారు, అరేంజ్మెంట్స్ ఏంటి, ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా?
వస్తున్నారు.
ఎవరు?
జాగ్రత్తగా దిగు బాబాయ్.
దిగుతా.
రండి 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 రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం.
నా కోసం వెయిటింగ్ ఏంటి?
అది
మీరేగా చీఫ్ గెస్ట్.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు? ఇలాంటి పెద్దవాళ్ళు పెట్టుకుని నేను చీఫ్ గెస్ట్ ఏంటి?
అంతా నీ దయలే బాబాయ్. పదండి సార్.
రండి రండి, బాగుంటుంది, కట్ చేయండి.
బాగుండదేమోనండి.
నువ్వు కానీ బాబాయ్.
నువ్వు మాడక.
మా బాబాయ్ దయ వల్ల, డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈరోజు ఈ స్కూల్ పెట్టగలిగాను. నేను ఇప్పటి వరకు దాదాపు 150 మందిని ఎన్కౌంటర్ చేశాను. ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీయే నాకు దాదాపు ₹1 కోటి వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఆ డబ్బుతోనే ఈ స్కూల్ పెట్టాను. ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి, ఇక్కడే తినండి, హాయిగా చదువుకోండి. మీలాగే నాకు ఎవ్వరూ లేరు. అమ్మా నాన్న లేరని ఎవ్వరూ బాధపడద్దు. అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే దిక్కవ్వాలి.
నీ పేరేంటి?
నా పేరు జోసెఫ్ సార్.
ఓ, బాగా చదువుకోవాలి. ఓకే, చదువుకుని ఏమవుతావు?
చదువుతాను సార్. గంగారం అవుతాం సార్.
ఓ good good. నువ్వేమవుతావు బాబు?
గంగారం అవుతాం సార్.
నువ్వేమవుతావు?
గంగారం అవుతాం సార్.
ఏ బాబు, నువ్వేమవుతావు?
గంగారం సార్.
అదేంటి అందరూ గంగారాం అవుతారా?
అక్క నువ్వేమవుతావు?
నేనా గంగారాం పెళ్ళానవుతా.
ఏంటి ఆర్ఫన్ స్కూల్లో పనిచేశాడా? మన డబ్బే రాది. రాజేష్ లేడు, చిన్నా లేడు, సలీం లేడు, సబ్ తోడా దియా సాలేని. ఆడిని అర్జెంట్ గా వేసేయాలి. ఏడు వల్ల రోజుకో ప్లేస్ మారవలసి వస్తుంది. నేను ఎక్కడ 2 రోజులు పడుకోలేకపోతున్నాను. గంగారాం గంగారాం గంగారాం, कुत्ते की जिंदगी हो गई, जीना हराम कर दिया साले ने। उड़ा दो साले को।
నువ్వా?
అయ్ బాబోయ్, మీకు వంట చేయడం కూడా వచ్చా?
ఏ?
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ.
ఆహా,
అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేటుగా వచ్చిన ఫుడ్ రెడీ అయిపోతుంది కదా. Not bad.
ఇంకేమనిపిస్తుంది నీకు? ఏంటిలా?
బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను.
టీ తీసుకో.
Thanks. మీకు టీ పెట్టడం కూడా వచ్చా?
20 ఏళ్ళ నుంచి అదేగా దొబ్బించుకున్నావు. 200 కూల్ డ్రింక్సా? 50 మంది పిల్లలు కూడా లేరే.
పిల్లలు అనాథ పిల్లలు సార్. దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి. ఒక్కొక్కరు 3-4 వేశారు.
3 టెంట్లు ఎందుకు వేసావు? 2 వేస్తే సరిపోయేది కదా. డబ్బులు బొక్క.
తొక్కలో బిల్లుకి ఇంట్రాగేషన్ ఏంటి సార్? నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా? Next month Shahrukh Khan anchor గా స్టార్ నైట్ చేస్తున్నాను. అదేదో మీరే 2 టెంట్లు 2 కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా. దానికి నేనెందుకు, ఈ పంచాయతీలెందుకు?
డిస్కౌంట్లు ఏం లేవా? ఇది నీ బిల్ అమౌంట్.
Thank you.
ఇది ఆ 15,000.
ఏ 15,000
అదే ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా.
అంటే అది అప్పనుకున్నావా?
మరి కాదా?
నువ్వంతా ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా, నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు? అరే మన గణేష్, మన పాప, మన హెల్ప్ చేశాం. మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా? I hurt it. నేను నీ మీద అలిగాను, నాకేం వద్దు.
ఏ కాదు, ఏ కన్ఫ్యూజన్లో పెట్టద్దు. డబ్బులు వద్దా నీకు?
అదొక ఈవెంట్, దానికి ఒక బిల్లు, పేమెంట్ అంట పేమెంట్. నాకేం వద్దు.
ఎందుకు మిస్ అయిందిరా?
అది కాదు భాయ్, ఫ్రాక్షన్ ఆఫ్
ఏ జుబ్బే, సిటీలో నువ్వే బడా షూటర్ అంటారు. ఏం పీకావు? తెల్లారి సరిగ్గా గంగారం ఉండకూడదు. దూరం నుంచి కాలుస్తావు, దగ్గర నుంచి కాలుస్తావు, లెఫ్ట్ నుంచి కాలుస్తావు, రైట్ నుంచి కాలుస్తావు, డైరెక్ట్ గా ఇంటికెళ్ళే కాలుస్తావు, నాకు తెలీదు.
ఏంటే ఇది?
ఏంటమ్మా?
గంగారాం గాడి ఫోటో ఇక్కడెందుకుంది? దీని మీద I love you అని కూడా రాసుంది. అంటే లవ్ చేస్తున్నావా?
లవ్వా? లవ్ అంటే ఏంటమ్మా? అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది.
మరి I love you అని ఎందుకు రాసావు?
నేను రాయడం ఏంటమ్మా, ఆడే రాసుకున్నాడు.
ఆర్డర్ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది?
ఓకే, అసలు ఏం జరిగిందో చెప్పనా? I love you I love you అని ఓ అంటేస్తున్నాడు. మెసేజ్లు, మిస్డ్ కాల్స్లు, ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు. ఇచ్చినవన్నీ పారేశాను, ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే.
నువ్వు చెప్పింది నిజమేనా?
నా కళ్ళు చూసి చెప్పు, ఏం కన్న పాత సొల్లు? నా మీద డౌటా? పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా? ప్రామిస్ మా?
ఏ ప్రామిస్ కాదు, స్కూటీకి ఇవ్వు. ఇవ్వు. ఎక్కడయ్యా గంగారాం?
హలో మేడం, ఎక్కడికి?
హలో మేడం, ఆగండి.
మిమ్మల్ని ఆగుతారా కొంచెం?
Hello madam.
ఏయ్, బుద్ధి లేదా నీకు? నిన్నే.
మీరు మాట్లాడేది నా గురించా?
నీ గురించే. ఎందుకు నా కూతురు వెనకబడ్డావు? లవ్వు గివ్వు అంటూ తిరుగుతున్నావంట. లవ్ లెటర్స్ రాస్తావా? మిస్డ్ కాల్స్ ఇస్తావా? నా గనక తిక్క రేగిందనుకో, మీడియాని తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా. అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి, నీకు ఇదేం పోయే కాలమయ్యా?
ఇదంతా మీ కూతురు చెప్పిందా?
పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దామనుకున్నావేమో. నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం. మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు, నేను పుట్టాను. నన్ను ఒకడు మోసం చేసిపోయాడు, అది పుట్టింది. కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీల్లేదు, చెయ్యనివ్వను.
అరుంధతి గారు, మీరు కోప్పడుతున్నారు. ఒకసారి మీ కూతురుని తీస్తారండి, దాన్ని పళ్ళు రాలగొట్టాలను.
ఏంటి నా కూతురు పళ్ళు కొడతావా? ఏంటయ్యా ఏంటి, నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకున్నావేమో. చూడు, నా సంగతి నీకు తెలీదు అరుంధతి.
మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు. నేనేం మీ కూతురు వెంట పడలేదు, లవ్ లెటర్స్ ఇవ్వలేదు. నేను కూడా మీలాగా పెళ్లి గిల్లి వద్దనే తిరుగుతున్నాను.
ఫైనల్ గా ఒక్క మాట, దాన్ని మర్చిపో. దాని జీవితం సొసైటీకి అంకితం, ఏ మగాడికి కాదు. దాన్ని ఇంకో మదర్ తెరీసా లాగా చూడాలనుకుంటున్నా. దయచేసి వదిలే.
అరే చెప్తే మీకు అర్థం కాదు. ఏమండి?
బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని.